Repu sukravaram. sukravaram రోజు కేవలం రావి చెంబు, ఒక మందారం పువ్వుతో ఈ పరిహారాన్ని పాటించండి. ఈ పరిహారం పాటించటం వల్ల మీకు అప్పుల సమస్యల నుండి బయటపడే అవకాశం ఉంటుంది. ఎంతటి అప్పులు అయినా సరే ఇట్టే తీరిపోతాయి. అలా డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. laxmidevi అనుగ్రహం చాలా సులువుగా కలుగుతుంది. అంతేకాదు, ఇక జీవితంలో మీరు అప్పు అనేది చెయ్యనే చెయ్యరు. అలానే అప్పు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. laxmidevi మీ intlo Thistaveskoni కూర్చుంది అంటే డబ్బుకి లోటు ఉండదు అని అర్థం. అయితే ఆ అమ్మవారి కరుణా కటాక్షాల కోసమే ఎన్నో రకాల పూజలను చేస్తూ ఉంటాము. ముఖ్యంగా laxmidevi కి sukravaram అంటే చాలా ఇష్టం. అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే sukravaram రోజు మనం ఎన్నో రకాల పూజలు, పరిహారాలు చేస్తూ ఉంటాము. అలానే sukravaram రోజు చిన్న చిన్న పరిహారాలు, అమ్మవారికి ఇష్టమైనటువంటి పరిహారాలు చేయటం వల్ల ఖచ్చితంగా laxmidevi కటాక్షం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అప్పులు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయికి ఎదుగుతారు అని శాస్త్రం చెబుతుంది. మరి ఆ పరిహారం ఏమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే, ప్రతి మనిషి కూడా జీవితంలో ఎన్నో ఆశలు, ఎన్నో కలలతో ఉంటారు. ప్రతి ఆశ, కల నెరవేరాలి అంటే అది డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. కొంతమంది ఆ ఆశలను, కలలను తాము కష్టపడి కష్టార్జితంతో నెరవేర్చుకుంటూ ఉంటారు. మరికొంతమంది ఆ కలల కోసం ఎంతో కష్టపడుతూ చెమటూర్చి పనిచేసినా సరే వారి ఆశలు అనేవి తీరవు. కలలు కలలుగానే మిగిలిపోతాయి. అంతేకాదు, పైగా అప్పు చేయవలసి వస్తుంది. అప్పుల సమస్యలు నెత్తిన పడి ఉంటాయి. ఇక అప్పుని తీర్చలేకే ఎన్నో రకాల కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. ఇక వారి గమ్యాలను, ఆశయాలను చేరుకోవడానికి అసలు వీలు ఉండదు. మరి అలాంటి సమయంలో laxmidevi అనుగ్రహం కోసం అమ్మవారిని ఎన్నో రకాల పూజలు, పరిహారాలు చేసి తమ కటాక్షాన్ని కలిగించమని వేడుకుంటూ ఉంటారు. laxmidevi కొన్నిసార్లు అమ్మవారికి ఇష్టం లేని పనులు చేసినప్పుడు intlo నుండి ఆగ్రహంతో వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతే intlo చిల్లి గవ్వ మిగలదు. ఎంత కష్టపడినా వచ్చిన సొమ్ము వచ్చినట్టుగానే ఖర్చయిపోతూ ఉంటుంది. ఇక మన అత్యవసరాలకి అప్పులు కూడా చేయవలసి వస్తుంది. మళ్ళీ ఆ అప్పు తీర్చాలి అంటే స్తోమత అనేది ఉండదు. ఇక అలా అప్పు పైన అప్పు చేస్తూనే ఉంటారు. మరి వీటన్నింటికీ పులి స్టాప్ పెట్టాలి అంటే ఏ పరిహారం పాటించాలి? మరి పరిహారాలు పాటించడం వల్ల నిజంగానే కష్టాలు తీరిపోతాయా? నిజంగానే సంపాదిస్తామా? నిజంగానే డబ్బు అనేది చేతిలో మిగులుతుందా అని సందేహం కలగవచ్చు.
ఖచ్చితంగా మీరు పరిహారం మీకు ఉన్నటువంటి దరిద్రం ఏదైతే ఉందో, మీరు ఆ దరిద్రం వల్ల ఏదైతే కష్టాన్ని అనుభవిస్తున్నారో ఆ దరిద్రం అంతా తొలగిపోతుంది. ఈ సృష్టిలో చెడు ఉంది అనేది నిజం. ఎందుకంటే మంచి ఉంది అని మానవుడు ఎలా నమ్ముతూ ఉన్నారో అలానే చెడు కూడా ఉంది అని అంతే నమ్మాలి. ఎందుకంటే సృష్టిలో మంచి ఉన్నప్పుడు చెడు ఖచ్చితంగా ఉంటుంది. మంచి లేదు అనుకున్నప్పుడు చెడు ఉండదు. కానీ సృష్టిలో మంచి చెడు రెండూ ఉన్నాయి. గాలి కనిపించకుండానే మనిషికి ఊపిరిని అందిస్తుంది. అలానే ఆ గాలిలానే మనకు కనిపించకుండా ఎన్నో దుష్టశక్తులు మన చుట్టూ ఉంటూ మనకు ఎన్నో కష్టాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. కాబట్టి మరి ఆ గాలిలో ఉండే చెడు తత్వాన్ని ఎలా తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా పరిహారాలు అనేవి పాటించాలి. కొన్ని రకాల పరిహారాలు అనేవి కొన్ని శక్తులను విడుదల చేస్తూ ఉంటాయి. ఆ శక్తుల వల్ల intlo ఏ దుష్టశక్తి నిలవకుండా ఉంటుంది. పరిహారాలు అనేవి మంచి ఫలితాన్ని ఖచ్చితంగా కలగజేస్తాయి. అయితే మరి నీరు అనేది పంచభూతాలలో ఒకటి. జలంతో చేసే పరిహారానికి 1000 రెట్ల ఫలితం వస్తుంది. నీరు అనేది లక్ష్మీదేవికి ఇష్టం. laxmidevi సముద్రం నుండి ఉద్భవించింది. అలానే నీరు పంచభూతాలలో ఒకటి. నీరు లేకపోతే ఏ మనిషి జీవించలేడు. ఈ ప్రపంచం పైన అధిక స్థానంలో నీరు ఉంది. మానవ శరీరంలో అధిక స్థాయిలో నీరు ఉంటుంది. అంటే ఈ ప్రపంచం మొత్తం నీరుపైనే ఆధారపడి ఉంది అనడంలో సందేహం లేదు. అలాంటి నీటితో ఏ పరిహారం చేయాలి అంటే ముందుగా ఒక్క రాగి చెంబుని తీసుకోండి. ఆ రాగి చెంబులో ఒక మందారం పుష్పాన్ని వెయ్యండి. ఎర్రటి మందారం పుష్పాన్ని వెయ్యండి. ఎందుకంటే మందారం పుష్పాలు చాలా రకాలుగా ఉంటాయి. కానీ ఈ పరిహారానికి ఎర్రటి పుష్పాన్ని మాత్రమే వాడండి. Repu sukravaram ఉదయాన్నే సూర్యుడు ఉదయిస్తున్నాడు అనే సమయంలో, అంటే 6 నుండి 7 మధ్యలో సూర్యుడు ఉదయిస్తున్నాడు అనే సమయంలో ఒక రాగి చెంబుని తీసుకొని అందులో ఒక మందారం పుష్పాన్ని వేసి తూర్పుకి తిరిగి మీ చెట్లు ఏవైతే ఉన్నాయో ఆ చెట్లకి ఆద్యం సమర్పించండి. అంటే తూర్పుకు తిరిగి నీరుని దారెత్తిపోయాలి. అంటే నిలబడి చేతులు రెండు పైకి లేపి రాగి చెంబులో ఉన్న నీటిని కిందికి ఉండే చెట్టుకి, అంటే తులసి చెట్టుకి పోయవచ్చు. ఇలా పోసే సమయంలో ఓం ఆదిత్యాయ నమః అనే 3 సార్లు చెప్పుకోండి. ఇలా చేయటం వల్ల మీకు అప్పుల సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఉండవు. అలానే sukravaram పూట ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళే సమయంలో ఆ పనిలో ఖచ్చితంగా విజయం అనేది కలగాలి అని అనుకునే సమయంలో sukravaram ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక పటిక ముక్కను నోట్లో వేసుకొని బయటికి వెళ్ళండి.
ఇలా వెళితే మీరు వెళ్ళిన పనిలో ఖచ్చితంగా మంచి ఫలితాలను సాధిస్తారు. విజయంతో తిరిగి ఇంటికి వస్తారు. అంతేకాదు, sukravaram రోజు చిన్న పిల్లలకి, 9 సంవత్సరాల లోపు ఉండే చిన్న పిల్లలకి పొంగలిని చేసి ఇవ్వండి. అంటే పటిక బెల్లంతో, అది కూడా పటిక బెల్లంతో పొంగలిని తయారు చేసి ఆ పొంగలిని మీ ఇంటి చుట్టుప్రక్కల ఉండే చిన్న పిల్లలకి, 9 సంవత్సరాల లోపు ఉండే పిల్లలకి ఇవ్వండి. ఇలా ఇవ్వటం వల్ల laxmidevi కటాక్షం చాలా తొందరగా కలుగుతుంది. అప్పుల సమస్య అనేది తీరిపోతుంది. ముఖ్యంగా అప్పులు అనేవి మీ చుట్టూ కాదు కదా, అసలు మీ దరిదాపుల్లో కూడా ఉండవు. అప్పు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. అలానే ఈ పరిహారం 3 వారాలు చేయండి. ఇలానే 3 వారాలు చిన్నపిల్లలకి పటిక బెల్లంతో చేసిన పొంగలిని ఇవ్వండి. ఇక ఈ పరిహారాన్ని గనుక 21 రోజుల పాటు పాటిస్తే ఇక ఆ 21 రోజులు పూర్తయ్యేలోపు కోట్ల అప్పున్నా సరే ఇట్టే తీరిపోతుంది అని శాస్త్రం చెబుతుంది. అంతటి శక్తి ఉంది ఈ పరిహారానికి అని. 21 రోజుల పాటు మీ చుట్టుప్రక్కల ఉండే పిల్లలకి కానీ, ఎవరైనా చిన్న పిల్లలకి కానీ పొంగలిని పటిక బెల్లంతో తయారు చేసి ఆ పొంగలిని చిన్న పిల్లలకి 5గురికి, అది కూడా 9 సంవత్సరాల లోపు ఉండే పిల్లలకి ఇస్తే గనక మీకు ఒక్క రూపాయి అప్పు కూడా ఉండదు. తిరిగి అప్పు ఇచ్చే స్థాయికి వెళతారే తప్ప రూపాయి కూడా అప్పు ఉండదు. 21 రోజుల పాటు, 21 రోజుల లోపే మీ అప్పు మొత్తం తీరిపోతుంది అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి sukravaram ఈ పరిహారాలు పాటించి అప్పుల సమస్య నుండి బయటికి రండి.